ఒక విషయం మనం ఈ మధ్య తరచు వింటున్నాం. కోట్లాది రూపాయలు పెట్టి ఐదు వందల కోట్లు, మూడు వందల కోట్లు, రెండు వందల కోట్లు, వంద కోట్లు పెట్టిన సినిమాలన్నీ ఫెయిల్ అవుతున్నాయి. చాలా సినిమాలు ఈ మధ్య తరచు ఫెయిల్ అవడం మనం వింటున్నాం. ఇది చాలా ఎందుకు ఫెయిల్ అవుతున్నాను? రెండు వేల మూడు వేల మంది కష్టపడి తీసిన సినిమా, ఎంతోమంది రాత్రి పొగలు దాని మీద కూర్చుని ఒక పెద్ద పరిశ్రమలో దింపిన ఒక సినిమా అట్రప్లాప్ అయిపోతుంది. ఒక్క వంద రూపాయలు కూడా రాకుండా వాళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారు. రోజుకి వెయ్యి రూపాయలు రావడం కష్టమైపోయి అప్పుల పాలైపోయి ఎంతోమంది నిర్మాతలు వాళ్ళ జీవితాన్ని కూడా ఇబ్బంది పడిపోతున్నారు. అప్పుల పాలైపోయి రోడ్లు అమ్ముకుని, ఇళ్ళు అమ్ముకుని రోడ్డు పడిపోతున్నారు. సో దానికి ప్రధాన కారణం ఏమై ఉంటుందో మనం ఎప్పుడైనా ఆలోచిస్తే, ఎప్పుడైనా ఆలోచించారా మనం? ఒకప్పటికి ఇప్పటికి చాలా మార్పు వచ్చింది. ఏ మార్పు వచ్చిందో మనం ఆలోచిద్దాం. ఒక చిన్న విషయం మొట్టమొదటి ఏంటంటే, ఒకప్పుడు సినిమా అంటే సైలెంట్గా ఉండేది, తీసేవారు, తీస్తున్నారట అంతవరకే. ఇప్పుడు తీస్తున్న తర్వాత, సినిమా తీసిన తర్వాత కొన్నాళ్ళ తర్వాత ఏమైంది, సినిమా పూర్తి అయిన తర్వాత ఆంధ్ర, ఇప్పుడు ఆంధ్ర అనుకుందాం మనం, వేరే మనకి ఎందుకు, ఆంధ్రాలది తెలుగు వాళ్ళు, ఆంధ్ర తెలంగాణ. ఈ ఆంధ్ర తెలంగాణలో ఉన్న డిస్ట్రిబ్యూటర్స్ని, ఆంధ్ర తెలంగాణలో ఉన్న నిర్మాతల్ని, ఆంధ్ర నిర్మా డిస్ట్రిబ్యూ అలాగే సినిమా థియేటర్లో ఉన్న వాళ్ళని, బిగ్ షాట్స్ని, పెద్ద పెద్ద వాళ్ళని పిలిచి సీక్రెట్గా సినిమా చూపించేవారు. బయటకు కూడా రానిచ్చేవారు కాదు. దొంగతనంగా సినిమా తీసి చూపించిన తర్వాత అందులో నచ్చిన వాళ్ళు ఇన్ని కోట్లని ఏరియా వైపు కొనేస్తున్నారు. ఈ కొనుక్కున్న తర్వాత ఆ సినిమా థియేటర్లకు వచ్చేది. వచ్చిన తర్వాత ఊరంతా పాలు, పెద్ద పెద్ద వాల్ పోస్టర్లు, ఓ తుపాకీ పట్టినట్టు, కత్తి పట్టినట్టు, క్రూరంగాను ప్రేమగాను గులాబీ పట్టుకుని రకరకాల హీరో హీరోయిన్లతో పెద్ద పెద్ద కార్డ్బోర్డులు పెట్టారు. అది జనరల్గా శుక్రవారం రిలీజ్ అవుతాయి సినిమాలన్నీ, గురు శుక్రవారం రిలీజ్ అవుతాయి. ఎందుకంటే శుక్ర శని ఆదివారాలు చాలామంది సెలవు కాబట్టి శుక్రవారం రిలీజ్ అవుతాయి. మంచి శుక్రవారం చాలామంది ఎప్పుడో కానీ ముహూర్తం గురువారం పెట్టుకోరు రిలీజ్ అయ్యారు. శుక్రవారం సినిమాకి వెళ్ళిపోయారు అందరూ. ఎంతమంది వెళ్తారు? ఆంధ్ర రిలీజ్ అయిన సినిమా అందరూ వెళ్తారు. వెళ్తే దాదాపు ఒక్కరోజు దాదాపు ఒక లక్ష మంది చూస్తారు. చూసి అందరూ బయటకు వచ్చి మనం అనుకుందాం పోనీ అస్సలు బాగోలేదు సినిమా, బయటకు వచ్చి సినిమా అస్సలు బాగోలేదు, ఈ సినిమా ఎవరు తీశారా బాబు బాగోలేదు, మనం అనుకున్న హీరో మనం అనుకున్నట్టు లేడు, హీరోయిన్ మనం అనుకున్నట్టు లేదు, ఇందులో డ్యాన్స్ బాగోలే, ఫైట్ బాగోలే, నవ్వు వచ్చే ఫైట్లును ఏడుపు తెప్పించే జోకులు చిరాకుగా ఉందని చెప్పుకున్నారు. ఎలా చెప్పుకుంటారు? ఒకళ్ళిద్దరు మాడుకుని వాళ్ళకు పది మంది చెప్పి, వాళ్ళు ముందు వాళ్ళు చెప్పి, వాళ్ళు ఫోన్లు చేసుకోమని చెప్పే లోపల రెండో రోజు మూడో రోజు రెండో రోజు చూసేవారు అందరు. శుక్రవారం శనివారం చూసేవారు. ఆదివారం రాగానే ఆదివారం ఆదివారం అందరూ బయటికి వెళ్ళాలి, ఏదో ఒక ఎంటర్టైన్మెంట్. చాలామందికి అంటే ట్వంటీ పర్సెంట్ మనుషులకి కొత్త సినిమా సరదా ఉంటుంది. చూసిన సినిమా చూడటం కానీ వెళ్ళిన ప్లేస్కి వెళ్ళటం కానీ చేయరు. ఎక్కడికి వెళ్తారు? ఆ ఊళ్ళో ఉన్న వాళ్ళకి ఎప్పుడు వెళ్ళే ఒడ్డు, ఆ ఎప్పుడు వెళ్ళి అక్కడ నదో, ఆ పార్క్ ఎన్నిసార్లు వెళ్తారు, అలా చుట్టాలు వచ్చారు, అందరు కలిసి సరదాగా ఏం చేస్తారంటే ఓ సినిమాకి వెళ్ళారు. సో ఆదివారం హిట్ అయ్యేది, శుక్రవారం గురువారం హిట్, గురువారం శుక్రవారం శనివారం ఆదివారం నాలుగు రోజులు లేదా మూడు రోజులు హిట్ అయ్యేది. ఈ ఆంధ్ర అంతా ఆంధ్ర ఆంధ్ర అంతా ఒక్క మూడు రోజులు సూపర్ హిట్గా ఆడేప్పటికి, వంద హౌస్ఫుల్తో ఆడేప్పటికి ఆల్మోస్ట్ ఎవరి డబ్బులు వాళ్ళకి వచ్చేవి.
ఆ తర్వాత సినిమా బాగుందా సోమమంగళ మెల్లిగా ఆడుతూ వెళ్ళేది, బాగోలేదా మెల్లిమెల్లిగా ఆడుతూ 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 ఏ క్లాస్ అయిపోయేది. తర్వాత సినిమాలను తీసుకెళ్ళి బి క్లాస్ థియేటర్కి ఇచ్చేవారు, అక్కడ మళ్ళీ ఆడేది. తర్వాత అక్కడ సి క్లాస్ థియేటర్కి ఇచ్చేవారు, అక్కడ మళ్ళీ ఆడేది. ఆ తర్వాత తెచ్చి దేనికైనా అమ్మేసేవారు, సిక్స్టీన్ ఎంఎం ప్రొజెక్టర్స్ వాళ్ళకి కానీ అది వేరే వాడికి అమ్ముకున్నారు. ఇలాగ ఏ నిర్మాత ఇంతవరకు ఇప్పుడు నష్టపోయిన దాఖలాలు ఎప్పుడు లేవు. అప్పుడు ఒక జోక్ ఉండేది, సినిమా పోతే ఎవర్రా నష్టపోయేది అంటే నిర్మాత నష్టపోడు. నిర్మాత దగ్గర అడిగాట, నువ్వు నష్టపోతావు. నేను నష్టపోతానండి, సినిమా అమ్మేశాను. సరే డిస్ట్రిబ్యూటర్ దగ్గరకు వచ్చాడు, డిస్ట్రిబ్యూటర్ నువ్వు నష్టపోయాను, మేము నష్టపోతామండి, ఏ రోజు అమ్మేశాను. ఏరే వాళ్ళని అడిగేవాట, మేము అమ్మేసాను, థియేటర్ వాళ్ళకి అమ్మేశాను. థియేటర్ వాళ్ళని అడిగితే నాకేంటంటే టికెట్లు అమ్మేశాను. అలా ఆలోచించి ఒక కస్టమర్ తెలిసింది, ఓ నేనేమో నష్టపోతా సినిమా పోతే మూడు గంటలు. సో కస్టమర్ నేనే నష్టపోతాను తెలిసాడు, సినిమా ఎవరో వాళ్ళకి వచ్చేది. సో ఇంతవరకు యాక్టర్లకి నష్టం వచ్చేది, అంత బాగుండేది. ఇప్పుడు ట్రెండ్ ఎలా మార్చుకున్నారంటే, కొబ్బరికాయ కొడితే ఫోటో, ఊరంతా కొబ్బరికాయ కొట్టారు కొబ్బరికాయ కొట్టారు కొబ్బరికాయ కొట్టారు, ఊరంతా వాల్ పోస్టర్లు. తర్వాత టీజర్ అనే పేరుతో దింపుతున్నారు. ఆ టీజర్ ఎలా ఉంటుంది, పెద్ద కత్తి పట్టుకుని కత్తిని రక్తం చుక్క చుక్క పడుతూ హీరో గారు మొహం మీద పెద్ద అందంగా పెట్టుకుని అది చంద్రుడిలోకి చూస్తున్నాం, పువ్వు ఇలా పట్టుకున్నట్టు, లేకపోతే తెల్లకిందులుగాను ఏదో భయంకరంగా ఉండేట్టుగా శవాల మధ్యలోనూ ఫైట్ ఒక్క అప్పుడు ఏమవుతుందంటే సైకాలజీ ప్రకారం అందరికీ హైక్ క్రియేట్ అవుతుంది, భయంకరమైన హైక్. అమ్మ బాబోయ్ మా హీరో ఇలా పట్టుకున్నంటే రేపు పొద్దున ఎలా ఉంటాడు అంటే అవసరానికి మించిన ఊహాశక్తిలోకి వాళ్ళు వెళ్తారు. గుర్తుపెట్టుకోండి అందరూ, దయ్యం కన్నా దయ్యాన్ని ఊహించుకుంటే ఎక్కువ భయం. నిజంగా దయ్యం మన ముందు భయం లేదు, ఇలా ఉన్నామని నవ్వు వస్తుంది. కానీ దయ్యం ఉందంటే భయం ఎక్కువ ఉంటుంది, ఆ దయ్యం చూడాల్సే భయంగా ఉంటుంది. వీళ్ళు ఏం చేశారు, బూచాడు చూపించారు, దయ్యాన్ని చూపించేస్తున్నారు. ఎప్పుడైతే వాడు హైక్ వచ్చాడో అంత హైక్తో ఎలా ఉంటుందో చూస్తుంటే సడన్గా మూడు నెలలు పోయాడు, రెండు నెలలు పోయాడికి టీజర్ ఫస్ట్ లుక్ అయిపోయింది. టీజర్ టీజర్ చూసి ఎలా ఉంటుందంటే ఏదో గుద్దుకోవటం, ఓ పైకి ఒకటి ఎగురుతుంటుంది, ఆ రెండింటి మధ్యలో ఒకటి దూకుతూ ఉంటాడు, లేకపోతే కత్తిపట్టు పైకి దూకుతుంటాడు, లేకపోతే వంద మంది కొండల మీద దూకుతూ ఉంటాడు, లేకపోతే వెయ్యి మందిని ఎడంచేతో కొడుతూ ఉంటాడు. అద్భుతం అసలు ఆ లొకేషన్ అదా. ఇంకా చూడండి, మనకు కావాల్సిన హీరో, టీజర్ నచ్చింది, అలాగే టీజర్ బాగుంది, ఫస్ట్ లుక్ బాగుంది, సూపర్. ఇంకెంతో ఎక్స్పెక్టేషన్ ఏ లెవెల్లో ఉంటాయి, హైయెస్ట్ పీక్ లెవెల్లో ఉంటాయి. ఇంక ఇలాంటి సినిమా చూడకపోతే నా జీవితం వేస్ట్ అని అక్కడి నుంచి అందరూ పరిగెడుతుంటారు. ఆ టైంలో ఏమవుతుందంటే ఒక పక్క రేట్లు చూస్తే ఒక సినిమాకి వెళ్ళాలంటే వంద రూపాయలు అవ్వాల్సింది, ఒక సినిమాకి వెళ్ళాలంటే వెయ్యి రూపాయలు తక్కువ అవ్వట్లేదు. వెయ్యి రూపాయలు పెట్టుకుని ఖచ్చితంగా వెళ్ళాలి అనే లెవెల్లో దీంతో బ్లాక్ టికెట్లు, తెలిసిన వాడిని బతిమాలుకోవడం, లైన్లో పడి నుంచోవడం, ఎండలో పడి తిరగడం, టికెట్లు తెచ్చుకుని మొత్తాన్ని కష్టపడి వెళ్తే ఇక్కడ టీజర్ చూసి ఆనందపడ్డాడు, ఫస్ట్ లుక్ చూసి ఇంకా ఆనందపడ్డాడు, మతిపోయే లెవెల్లో ఊహించుకున్నాడు ఆ హీరోని. అక్కడికి వెళ్ళి కానీ ఏ మాత్రం ఎక్స్పెక్టేషన్స్ అంటే వీడి brain expectations are entirely different with the director brain.
డైరెక్ట్ ఒక బ్రెయిన్తో పెట్టాడు సినిమాని, కానీ నే నా బ్రెయిన్తో చూస్తున్నా సినిమాని. నా బ్రెయిన్లో దయ్యం అంటే రెండు కళ్ళు కాదు, ఆరు కళ్ళు, ఇరవై చేతులు, ముప్పై కాళ్ళు, నన్నటి గుండు, పొడుగాటి పిలక నా దృష్టిలో. కానీ ఆ డైరెక్టర్ దృష్టిలో దయ్యం అంటే రెండు కళ్ళు, రెండు కాళ్ళు, చేతులు ఉంటే చాలు అనుకుంటాడు. ఎప్పుడైతే ఆ డైరెక్టర్ బ్రెయిన్తో తీసిన సినిమా నా బ్రెయిన్కి అటాచ్ అవ్వలేదో వెంటనే నచ్చదు నాకు. చిచ్చి నేను అనుకుంది అంటే చేసింది ఏంటంటే, ఎప్పుడైతే నచ్చకుండా బయటకు వచ్చాడో, ఇప్పుడు చేతిలో సెల్ ఫోన్లు మొబైల్ ఉండటం వలన చండాలమైన సినిమా, బాగులేని సినిమా చెడ్డ చెకడ కొట్టేస్తే అయినా సరే చూద్దామని అభిమానంతో వెళ్ళేవాళ్ళు ఒక టెన్ పర్సెంట్ ఉంటే ఇంట్లో ఓటీకి వచ్చేస్తుంది, మనం కంద కంగారు పడి వెళ్ళటం, అంతమంది బాగోలేదానికి సినిమాకి ఎందుకు వెళ్ళటం అని కొందరంటే, కొందరు వెటకారాలు జోడించడానికి జోక్స్ జోడించి ఇంత దరిద్రం ఎక్కడ చూడాలి మా జీవితంలో అలా చెప్తే ఇంకా సినిమా ఎక్కడ హిట్ అవుతుంది? ఓసారి ఎప్పుడో జూనియర్ ఎన్టీఆర్ సంబడి ఒకటి యాక్టర్ చెప్పారు మంచి డైలాగ్, ఐసీయూలో ఒక పేషెంట్ ఉన్నప్పుడు చనిపోతాడా బతుకుతాడా అని చెప్పాల్సిన డాక్టర్, అలాగే ఒక ఒక సినిమా బాగుందని చెప్పాల్సిన వాడు చూసినవాడు, వాడు చూడకుండా మెసేజ్ చూసి వచ్చి మెసేజ్ పెడితే వాడు పెట్టిన మెసేజ్ పట్టుకుని మనం పది మంది పెట్టకూడదు, మనం చూడాలి కరెక్టా కాదా తప్ప కాదా. అప్పుడు ఒక వ్యవస్థ బతుకుతుంది. ఎన్ని సినిమా థియేటర్లు కిరాణా కొట్ల కింద, ప్రొఫెషనల్ షాప్స్ కింద, లేకపోతే షాపింగ్ మాల్స్ కింద మారిపోతున్నాయి. ఇంత దారుణంగా మారిపోతుంది. కారణం ఏంటి? సినిమాలు ఆడట్లేదు. వంద మనం సినిమా థియేటర్కి వెళ్తే మూడు వందల అరవై రూపాయలు వచ్చింది సార్ వాళ్ళ కలెక్షన్ చెప్పారు. అంటే ఎంత దారుణం, మూడు వందల అరవై రూపాయలు ఒక సినిమా థియేటర్ కలెక్షన్ ఎంత దారుణంగా ఉంటుంది. కాబట్టి దానికి కారణం ఏంటంటే అనవసరంగా మానసిక హైక్ తెస్తున్నారు పేషెంట్ మనుషుల దగ్గర. ఎప్పుడైతే ప్రజల్లో మానసిక హైక్ తేవడం మొదలెట్టి నేర్చుకున్నారో అది అట్టర్ఫ్లాప్ అయిపోతుంది. తర్వాత వంద కోట్లు కూడా అవ్వదు, నూట యాభై కోట్లు అవుతుంది. దాన్ని ప్రచారం కోసమని ఏడు వేల కోట్లు పెట్టాం, ముప్పై వేల కోట్లు పెట్టాం, నలభై వేల కోట్లు పెట్టాం, అరవై ఆరు వందల కోట్లు పెట్టాం, ఏడు వందల కోట్లు పెట్టాం. ఏ మాకు లెక్కలు రావా? లెక్కలు వాళ్ళకే వచ్చా? చిన్న పిల్లాడు చేయగలడు గ్రాఫిక్స్, ఇలా కూర్చుని కొడతాడు గ్రాఫిక్ అంటే ఏంటో. చిన్న పిల్లాడు కొడతాడు గ్రాఫిక్, కొట్టలేని చిన్న పిల్లాడిని తీసుకురండి, ఎల్కేజీ పిల్లాడు కొడుతున్నాడు గ్రాఫిక్స్. నా తలకే తీసి నా తలకే మీద మంచి సీఎం గారు తలకే పెట్టగలడు. అంత ప్రపంచం వచ్చినప్పుడు నాకు అన్ని కోట్లు ఎందుకు, ఎందుకు డబ్బులు ఎందుకు యాడ్ ఇవ్వాలి? అది నువ్వు చెప్పాల్సిన వారికి మాకు కాదు, అది చెప్పాల్సింది కేవలం నిర్మాతలంతా వెళ్ళి చెప్పాల్సింది కొనుక్కునే డిస్ట్రిబ్యూటర్కి. ఓ రోడ్డు మీద పోయే వాళ్ళందరికీ చెప్పుకోవడం వలన, రోడ్డు మీద పోయే వాళ్ళందరూ చెప్పడం వలన మాకు హైక్ ఎక్కువైపోయి అంత డబ్బు ఇందులో ఎక్కడ కనపడుతుంది? డబ్బు కనపడుతుందా? కానీ చూసిన వాడు ఎప్పుడైనా గుర్తు, ఒక్క సినిమా హిట్ అవ్వాలంటే మౌత్ టు ఇయర్ పబ్లిసిటీ వచ్చిన సినిమా హిట్ అవుతుంది. ఆ లెవెల్లో మీరు కంటెంట్ని మెయింటైన్ చేస్తే ఆడిన సినిమాలు పబ్లిసిటీ ద్వారా మీ అట్టర్ ఫ్లాప్ అయిపోతున్నాయి. తర్వాత ఏమంటున్నారు, మా సినిమా నిన్న వంద రోజులు ఆడేసి వంద వంద కోట్లు వచ్చింది, వాళ్ళ వెయ్యి కోట్లు వచ్చింది, సూపర్ సూపరు, ఈ వారం అంతా టాప్ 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 అని చెప్తున్నారు. సరిగ్గా వారం అయిపోయిన తర్వాత ఆ సినిమా వెళ్ళిపోతుంది. అప్పుడు టీవీలో కూర్చుని మేము కొంచెం అనుకున్నంతగా సినిమా తీయలేకపోయాం, అనుకున్నంతగా అది రాలేదు, అనుకున్నంతగా ప్రేక్షకులు మెప్పించలేకపోయాం అని మళ్ళీ చెప్తున్నారు. అదేంటిది? ముందు వారం ఏమో అద్భుతం అని చెప్పి తర్వాత వారం అదే హీరో, అదే నిర్మాత, అదే డైరెక్టరు టీవీలో కూర్చుని మేము తప్పు తీసాం, బాగా తీయలేము, ఇంకా బాగా తీద్దాం అనుకుంటే మీకు అని అంటూ చెప్తున్నారు. ఎందుకు టాప్ అని చెప్పాలి, ఎందుకు తక్కువ అని చెప్పాలి? అనవసరమైన పబ్లిసిటీ చేసుకుని మీ చెడ్డ పేరు తెచ్చుకోకుండా ఉండాలంటే సినిమా తీసి ఆ సినిమా రిలీజ్ అయ్యేంత వరకు సీక్రసీ మెయింటైన్ చేస్తే సినిమా సూపర్ డూపర్గా ఆడుతుంది. లేకపోతే నవ్వే డేస్లో ఎక్స్పెక్టేషన్స్ పెంచుకుని సినిమా చూపించేద్దాం అనుకుంటే మాత్రం ఖచ్చితంగా ఫెయిల్ అవుతుంది. ఒక్కటో రెండో సినిమాలు హిట్ అవుతాయి, తొంభై శాతం సినిమాలు ఫెయిల్ అవుతాయి. కాబట్టి సాధ్యమైనంత వరకు టీజర్లు ఎత్తేయాలి, డైరెక్ట్గా సినిమాయే. సినిమా ఆడిన తర్వాత మొట్టమొదటి వారం పెట్టుకోండి ప్రోగ్రాం, ముందు పెట్టేసుకుని అందరూ ముందే పొగిడేయడం. నా నాకు ఇష్టమైన హీరో వస్తాడు స్టేజ్ మీకు వచ్చి ఆ సినిమా చూశాను రాత్రి ఎంత బాగుందో అంటాడు. వాడు చెప్పాడు కదా నేను వెళ్తాను. ఆడికి వెళ్ళాక మా హీరో చెప్పాడు నేను వెళ్ళాను రావు చండాలు, ఆడు ఏం చెప్పాడు అర్థం, అటు హీరోకి చెడ్డ పేరు. ఇప్పుడు ఇంతవరకు పొగిడిన వాళ్ళందరూ చూసుకోండి, ఆ టీజర్లు తీసుకోండి, అన్నిట్లో వాళ్ళు చూపించిన అన్నిట్లోనూ వాళ్ళు పొగిడిన వాళ్ళందరూ ఇప్పుడు ఏమని చెప్తారు? సినిమా ఫెయిల్ అయ్యి వాళ్ళు ఏం చెప్తారు? కాబట్టి వాళ్ళతో చెప్పించొద్దు, అనవసరమైన ప్రోగ్రాంలు పెట్టద్దు. ఫస్ట్ వీక్ ప్రోగ్రాం పెట్టండి సక్సెస్ అయిన వెంటనే, దానివల్ల రాబోయే ఇంకో పాతి రోజులు ఆడుతుంది, వంద రోజులు ఆడుతుంది. అంతేగాని స్టార్టింగ్లోనే ఒక్కసారి డబ్బు తెచ్చేసుకుందాం అనుకోవడం వల్లనే ఈరోజు అన్ని సినిమాలు రెండు మూడు వేల మంది కష్టపడి ఎన్నో గంటల సినిమా రాత్రి పగలు తీసిన సినిమాలు ఫెయిల్ అవడం అదే కారణం. ఒక సినిమా అభిమానంగా అందరినీ కోరుకునేది అది. దయచేసి అనవసరమైన ఈ ఫస్ట్ డే ప్రోగ్రామ్స్ కాకుండా ఈ రాకపోకముందు సినిమా గురించి ఎక్కువ హైక్ చేయొద్దు. సైలెంట్గా తీసుకురండి సినిమా, సూపర్ డూపర్ అవుతాయి, మీ డబ్బులు మీకు వస్తాయి. ఎవరు ఏ కష్టపడినా నాలుగు వేలు నోట్లోకి వెళ్ళి డబ్బు సంపాదించుకోవడం కోసమే. అంతేగాని మీరు అనవసరంగా డబ్బు రాకముందు వచ్చిందని చెప్పడం, తీయకముందే తీస్తానని చెప్పడం, బాగుండడం పోయినా బాగుందని చెప్పడం, ఇక్కడ ఎవరు అమాయకులు అమాయకులైన ప్రేక్షకులు లేరు. అవకాశం లేదు కానీ అందరూ సినిమా తీయగలం. అది గుర్తుపెట్టుకుని జాగ్రత్తగా ఉండండి. Thank you.